పూర్వము ముద్గలుడనే బ్రాహ్మణుడుండేవాడు. పొలములో మిగిలిన వడ్ల గింజలను ఏరుకుంటూ ఎవరన్నా దాతలు ధాన్యాన్ని దానం చేస్తే స్వీకరిస్తూ అతను కాలం గడిపేవాడు. ముద్గలుడు పేదవాడే కావచ్చు, కానీ సత్యాన్ని నమ్ముకున్న నీతిపరుడు. లేనివాడే కావచ్చు, కానీ తనకు ఉన్నదాన్ని అతిథులతో పంచుకునే ఉదార హృదయుడు. పైగా ముద్గలుడు పక్ష ఉపవాసం అనే వ్రతాన్ని చేసేవాడు. అంటే పాడ్యం నుంచి చతుర్దశి వరకు ఉపవాసం ఉండి అమావాస్య లేదా పౌర్ణమి రోజులలో మాత్రమే ఆహారాన్ని భుజించేవాడు. ముద్గలుని సత్యనిష్ట నానాటికి ముల్లోకాలలోనూ వ్యాపింపసాగింది. సాక్షాత్తు దుర్వాస మహర్షే ముద్గలుని సంకల్పం ఎంత దృఢమైందో తెలుసుకోవాలనుకున్నాడు. అందుకని ఒక యాచకుని వేషములో ముద్గలుని ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు ముద్గలుడు ఉపవాస దీక్ష విరమించి భోజనం చేసే సమయం. ముద్గలుడు ఆహారాన్ని ఇలా చేతిలోకి తీసుకున్నాడో లేదో ఇంటి ముందట యాచకుడు కనిపించాడు. ఒంటి మీద సరిగ్గా గుడ్డైనా లేకుండా జడలు కట్టేసి క్రోధమే ఆయుధంగా ఉన్న ఆ యాచకుణ్ణి చూసి ముద్గలుడు సాదరంగా ఆహ్వానించాడు. తన ఇంట్లో ఉన్న ఆహారాన్ని అతని ముందు ఉంచాడు. దుర్వాసుడు ఆహారాన్ని తిన్నంత తిన్నాడు, మిగిలిందంతా ఒంటికి పూసుకున్నాడు. ఆపై తన దారిని తాను చక్కాపోయాడు. ముద్గలుడు ఆ పదిహేనవ రోజు కూడా నిరాహారంగా మిగిలిపోయాడు. ముద్గలుడు ప్రతి పక్షానికి తన ఉపవాసాన్ని విరమించేందుకు సిద్ధపడడం, అదే సమయంలో ఆ ఉన్మత్తుడు వచ్చి తిన్నంత తిని మిగతాది నేలపాలు చేసి పోవడం, ఇలా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఆరుసార్లు జరిగింది. చివరకు దుర్వాసుడు ముద్గలునికి తన నిజరూపంలో దర్శనమిచ్చాడు. ముద్గల, నీ ఆతిథ్యం, ఉపవాస వ్రతం అసాధారణమైనది. నీ వ్యక్తిత్వం ఇంత ఉన్నతమైనది కాబట్టి నువ్వు ఇన్నాళ్లుగా ఆకలిని కూడా తట్టుకొని జీవించగలిగావు. నీ దీక్షకు మెచ్చాను. నీకు స్వర్గలోక ప్రాప్తిని అనుగ్రహిస్తున్నాను అంటూ వరాన్ని అందించి వెళ్ళిపోయాడు. దుర్వాసుడు వరం ఇచ్చినట్లుగానే కొన్నాళ్లకు దేవదూతలు ముద్గలుణ్ణి స్వర్గానికి తీసుకువెళ్లేందుకు వచ్చారు. ముద్గలుని దేవ విమానంలో కూర్చోమంటూ ఆహ్వానించారు. స్వర్గానికి వెళ్తున్నాం, బాగానే ఉంది. అక్కడ మంచి చెడులు ఏమిటో నాకు ఒక్కసారి తెలియజేయండి అని దేవదూతలను అడిగాడు ముద్గలుడు. ముద్గలుడు అడిగిందే తర్వాయి దేవదూతలు స్వర్గం వైశాల్యం గురించి, అక్కడ అందచందాల గురించి, సౌకర్యాల గురించి తెగ వర్ణించారు. అక్కడ అందాలే తప్ప ఆకలి దప్పులు ఉండవని, సుఖాలే తప్ప రోగాలు ఉండవని ఊరించారు. ఇదంతా విన్న ముద్గలుడు సాలోచనంగా, మీరు స్వర్గంలో కనిపించే సానుకూలతలను గురించి చెప్పారు, మరి అక్కడ ఏమన్నా దోషాలున్నాయా అని అడిగాడు. ముద్గలుని ప్రశ్నకు దేవదూతలు కాస్త ఇబ్బంది పడుతూ, భూమి మీద ఉన్నప్పుడు చేసిన పుణ్యాల వల్ల స్వర్గప్రాప్తి లభించింది కదా, అయితే అక్కడ మళ్ళీ పుణ్యం చేసే అవకాశం ఉండదు. పైగా మీరు స్వర్గంలో సుఖాన్ని అనుభవిస్తున్న కొద్దీ ఆ పుణ్యం తరిగిపోతుంది. ఎప్పుడైతే ఆ పుణ్యం పూర్తిగా తరిగిపోతుందో తిరిగి ఈ భూలోకం మీద జన్మించవలసి ఉంటుంది. అలా స్వర్గాన్ని వీడే సమయంలో మనసు వేదన చెందక మానదు. పైగా భూలోకంలో తిరిగి జన్మించాక తప్పదు అని చెప్పుకొచ్చారు. దేవదూతల మాటలు విన్న ముద్గలుడు ఆశ్చర్యపోయాడు. ఆపై కాసేపు ఆలోచించి, అయ్యా, ఈ స్వర్గమేదో మళ్ళీ సంసార బంధాన్ని కలిగించేదిగాను ఉంది కదా. పుట్టుక చావులకు చక్రంలోకి మళ్ళీ దించేదిగానే ఉంది కదా. అబ్బే, నాకు అలాంటి స్వర్గం వద్దుగాక వద్దు. ఎప్పటికీ సంసారంలోకి రాని జన్మరాహిత్యమే నాకు కావాలి. ఇక మీదట అలాంటి మోక్షం కోసమే నేను సాధన చేస్తాను. దయచేసి మీరు వెళ్ళి రండి అంటూ ఆ దేవదూతలను పంపివేశాడు. అటుపై సన్యాసాన్ని స్వీకరించి తపస్సాధనలు చేసి మోక్షాన్ని సాధించాడు. తన సాధనలో తెలుసుకున్న విషయములతో గణేశుని మహత్యాన్ని వివరించే Mudgala Purana న్ని, విష్ణుమూర్తిని ఆదిపురుషునిగా పేర్కొంటూ Mudgala Upanishaduni రచించాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.